రేపు మే 1 బుధవారం ఈ నెల అష్టమి తిథితో ప్రారంభమవుతుందండి. అష్టమి తిథితో మే నెల ప్రారంభం అవ్వడం అంత మంచిది కాదని చెప్పి జ్యోతిషులు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే అష్టమి తిథి మంచి తిథి కాదు. అష్టమి తిథి ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని అంటుంటారు పెద్దలు. అష్టమి రోజున చేపట్టేటువంటి కార్యక్రమాలు సమస్యలను సృష్టిస్తాయని చాలామంది నమ్ముతుంటారండి. పూర్వం అష్టమి తిథి శ్రీ మహావిష్ణువుతో తన గోడును విన్నవించుకుంటుంది. అష్టమి తిథిలో ఎలాంటి శుభకార్యాలను ప్రజలు చేపట్టట్లేదని అది వాపోయింది. ఆ సమయంలో విష్ణు భగవానుడు అష్టమి తిథి ప్రాధాన్యతను గుర్తించే రోజు వస్తుంది అని చెప్పి హామీ ఇస్తారు. హామీ ప్రకారం వాసుదేవుడు దేవకీలకు పుత్రుడుగా అష్టమి తిథిలో శ్రీకృష్ణుల వారు జన్మించారు. అష్టమి రోజున శ్రీకృష్ణ జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. అష్టమిలో జన్మించినటువంటి శ్రీకృష్ణులు తల్లిదండ్రులకు దూరంగా యశోదమాత వద్ద ముద్దుగా పెరిగినటువంటి కంసుని చేత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందుకే ఈ అష్టమి తిథి శుభకార్యాలకు ఉత్తమమైనది కాదు అని పండితులు చెబుతూ ఉంటారు. ఈ అష్టమి తిథిలో మే నెల ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మే నెలలో చాలా రకాల కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉందండి. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకపోవడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాదండి, యాక్సిడెంట్స్, ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ నెలంతా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. హాస్పిటల్స్ బిల్ పెరిగిపోతూ ఉంటాయి. ఈ నెల ఎవ్వరికీ కలిసి రాదు. కానీ నెల ప్రారంభమయ్యేటువంటి రోజున అనగా మే 1వ తేదీన ఆవాలతో ఒక చిన్న పరిహారాన్ని చేయండి చాలు. నెలంతా మీకు ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఆ దేవుని దయ వలన మీరు ఈ నెలంతా కూడా ఎటువంటి కష్టాలు లేకోకుండా ఆనందంగా జీవిస్తారు. ఎటువంటి ఆర్థిక సమస్యలు, కష్టాలు రావు. సమస్త దరిద్రాలు పటాపంచలైపోతాయి. డబ్బు వరదలాగా వస్తుంది. నెలంతా మీకు బాగుంటుంది అని చెప్పి పండితులు చెబుతున్నారు. మరి మే 1వ తేదీన ఏం చేస్తే నెలంతా కలిసి వస్తుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు సంపదలు శాశ్వతం కాదని చెప్పి తెలిపే ఒక నీతి కథను కూడా తెలుసుకుందామండి. పూర్వం అవంతి రాజ్యాన్ని పాలించే సింహగుప్త మహారాజు నిరంతరం భోగాలు విలాసాలలో మునిగి తేలియాడుతూ ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించాడండి. రాజ్య పాలన పైన ఏ మాత్రం శ్రద్ధ కనిపించకపోవడంతో మంత్రి తదితర ఉద్యోగులు అధిక పన్నులు విధిస్తూ ఖజాలోని సొమ్ము తమ సొంతానికి వినియోగించుకోసాగారండి. ఇలా ఉండగా ఒకసారి ఒక సాధువు కాలినడకన దేశ సంచారం చేస్తూ అవంతి రాజ్యంలో ప్రవేశిస్తాడు. తను దర్శించవచ్చిన ప్రజలను ఆశీర్వదించి హితబోధ చేస్తూ రాజమందిరానికి వచ్చి రాజుగారిని కూడా సంకల్పిస్తాడు. ఏమిటో కానీ ఆ రోజు సింహగుప్తుడు కూడా ఆ సాధువును సాదరంగా తన మందిరంలోనికి తోడుకొని పోయి సకల మర్యాదలు చేస్తాడు. తన యోగ దృష్టితో రాజు ప్రవర్తనను గ్రహించిన సాధువు అని రాజా, నీకున్న సకల ఐశ్వర్యాలు ఏదో ఒక రోజు నిన్ను విడిచి వెళ్ళడం తథ్యం. ఈ రోజు నీ సొంతం అని అనుకున్నవన్నీ భవిష్యత్తులో శాశ్వతంగా నిన్ను వీడిపోతాయి. అందుకని అశాశ్వతమైనటువంటి ఈ రోజుభాగాలను విడిచి శాశ్వతమైన కీర్తిని, ఆధ్యాత్మిక సంపదను సాధించేందుకు ప్రయత్నించు. ప్రజల యోగక్షేమాన్ని జీవిత ఆశయంగా స్వీకరించి వారి జీవితంలో వెలుగులు నింపు అని చెప్పి హితబోధ చేస్తాడు. ఆ సాధువు మాటలు విన్నటువంటి సింహగుప్తుడు క్రోధాపేశాలతో ఊగిపోతాడు. నీకెంత ధైర్యం లేకపోతే ఈ సింహగుప్త మహారాజు ముందు నీతి వాక్యాలు పలుకుతున్నావు? నాకున్న రాజ్యం, అష్టైశ్వర్యాలు అనంతమైనవి. నా సైన్యం విలువ కూడా బహుశా నీకు తెలిసి ఉండదు. నేను ఒక వేలు ఎత్తాను అంటే లక్షలాది మంది నా కోట ముందు వచ్చి నిలబడతారు. సన్యాసివి కదా అని నిన్ను ఉపేక్షిస్తున్నాను, లేకపోతే ఈ పాటికే నిన్ను ఊచకోత కోయించే వాళ్ళము అని పలికి కళ్ళు నిప్పులు కక్కుతూ ఉండగా ఆ సాధువు భటులతో బయటకు గెట్టించి వేస్తాడు. ఆ సాధువును భటులతో బయటకు గెంటించి వేస్తారండి. కొన్ని రోజుల తర్వాత సింహగుప్తుడు తన పరివారాన్ని తీసుకుని వేటకు బయలుదేరుతాడు. అడవిలో తనకు కనిపించిన జంతువులన్నింటినీ కూడా తన ప్రావీణ్యంతో వధించుకుంటూ ముందుకు వెళుతూ ఉంటాడు. ఒక ప్రదేశంలో పచ్చిక తింటున్నటువంటి ఒక అందమైన లేడీ రాజుకు కనిపిస్తుంది. ఆ అందమైన లేడీని ఎవరైనా సరే పట్టి బంధించి తన ఇష్ట సఖికి కానుకగా ఇవ్వాలని కోరిక కలుగుతుందండి. సింహగుప్తుడికి వెంటనే తన రథాన్ని తన వైపుకు ఒరిగిస్తాడు. ప్రశాంతంగా నిలుచుని గడ్డి తింటున్న ఆ లేడీ ఈ హడావిడికి బెదిరి ముందుకు ఉరుకుతుంది. దాని వెనుక ఆ రాజు పరివారం అంతా కూడా పరుగులు తీస్తూ ఉంటుంది. ప్రాణభీతితో ఏ విధంగా అయితే ప్రాణాలు కాపాడుకోవాలని శరవేగంగా చెట్లను పుట్లను అతి రఘువందంగా దాటుకొని పరిగెత్తుతూ ఉన్న ఆ లేడిని ఎలాగైనా సరే బంధించాలన్న కోరిక రాజులో దృఢపడింది. ఎటు వెళ్తున్నాడో చూసుకోకుండా లేడి వెనకే రథాన్ని పరిగెత్తిస్తాడు. ఈ విధంగా ఒక దట్టమైన కీకారణ్యంలోనికి ప్రవేశిస్తాడు. వీరి వేగాన్ని అందుకోలేక రాజ పరివారమంతా కూడా చెల్లా చెదరైపోతుంది. లేడిని పట్టుకోవడమే ఆశయంగా కదులుతూ ఉన్నటువంటి రాజును తన వారు ఏమయ్యారో పట్టించుకోలేదు. ఇంతలో తీవ్రంగా అలసిపోయినటువంటి ఆ గుర్రం మూర్ఛపోయింది. ఆ గుర్రం మీద నుంచి సింహగుప్తుడు కూడా కింద పడిపోయి తీవ్రమైన గాయాల పాలై స్పృహ తప్పి పడిపోతాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ప్రాంతం గుండా సాగిపోతున్న కొందరు బందిపోట్లు స్పృహ తప్పి ఉన్నటువంటి సింహగుప్తుణ్ణి చూసి ఆనందంతో మీద పడి నిలువు దోపిడీ చేస్తారు. చివరకు రాజుగారి ఒంటి మీదకి ఆ అంగవస్త్రాన్ని మాత్రం వదిలి వెళ్ళిపోతారు. ఇరుగు పొరుగు రాజ్యాల సింహ స్వప్నమైనటువంటి సింహగుప్తుడు అదే స్థితిలో కొద్ది సమయం ఉండిపోతాడు. తెలివి వచ్చి తన పరిస్థితి తెలుసుకొని అవాక్కవుతాడు. అవంతి రాజ్యానికి మహారాజు అయినటువంటి తన పరివారం అంతా కూడా విడిచి వెళ్ళిపోతాడు. విలువైన ఆభరణాలన్నీ క్షణాల్లో మాయమైపోతాయి. తాగడానికి మంచి నీటి చుక్కైనా లేదు. ఎండ తీవ్రత, దాహం, ఆకలి తీవ్రంగా బాధిస్తూ ఉంటాయి. ఆదుకునే నాథుడే లేడు. సరిగ్గా అప్పుడు ఆ సాధువు చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. వెంటనే ఓ భగవంతుడా, ఇంతకాలం నేను చేసిన తప్పు నాకు తెలియవచ్చింది. ఇక నుంచి ఈ ధనం కనుక వస్తు వాహనాల వెంట పరుగులు తీయక మిగిలిన జీవితం అంతా మంచి పనులకే నేను వినియోగిస్తాను. దయచేసి నన్ను కాపాడు స్వామి అని చెప్పి అతి దీనంగా ప్రార్థిస్తాడు. అంతలో దూరం నుంచి సింహగర్జన వినిపిస్తూ ఉంటుందండి. సింహగుప్తుడి హృదయం భయాందోళనతో నిండిపోతుంది. ఇక ఆ కీకారణ్యంలోనికి తనకు దిక్కులేని చావే గతి అని చెప్పి నిర్ణయించుకొని భగవన్నామస్మరణను ప్రార్థిస్తున్నాడు. భగవంతుడు రాజ ప్రార్థన విన్నాడో ఏమో, ఆ సింహ గర్జనకు భయపడ్డ గుర్రం స్పృహలోనికి వస్తుంది. బ్రతుకు జీవుడా అనుకుంటూ సింహగుప్తుడు గుర్రాన్ని ఎక్కి అతివేగంగా ముందుకు చేరుకుంటాడు. చివరకు ఆ అరణ్యంలో తన పరివారాన్ని కలుసుకోగలుగుతాడు. ఆనాటి నుంచి సింహగుప్తుడు విలాసాలు వదిలి ప్రజా శ్రేయస్సుకై పాటుపడసాగుతాడు. కాబట్టి సంపదలను చూసి ఎప్పుడూ గర్వపడకండి అని తెలిపేటువంటి నీతి కదండి ఇది. ఇక వీడియోలోనికి వస్తే మే నెల బుధవారం అష్టమి తిథితో ప్రారంభమవుతుంది. కాబట్టి మే 1న ఒక గుప్పెడు ఆవాలను తీసుకొని, ఆ ఆవాలు చాలా శక్తివంతమైనవండి. మన కష్టాలను తొలగించేటువంటి శక్తి ఆవాలకు ఉంది. ఆవాలను అనేక తాంత్రిక పరిహారాల్లో చూస్తారు. పరిహార శాస్త్రాన్ని కూడా ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాలతో మనకు రాబోయే కష్టాలను కూడా రాకుండా ఆపవచ్చు. మే 1వ తేదీన మీరు చక్కగా గుప్పెడు ఆవాలు తీసుకొని మీ ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో గదులన్నింటిలో తిరగండి. ఏ గది వదలకోకుండా తిరిగి ఆఖరిలో మీ ఇంటి మెయిన్ డోర్ వెనుక వచ్చి ఆ ఆవాలను అలానే మీ చేతితో పట్టుకొని మెయిన్ డోర్ చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. దిష్టి తీసినట్లుగా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుని, దేవుడా ఈ నెలలో నాకు ఎటువంటి కష్టాలు రాకుండా చూడు దేవుడా, మమ్మల్ని కాపాడే బాధ్యత నీదే దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. అలా దిష్టి తీసిన తర్వాత ఈ ఆవాలను తీసుకుని వెళ్ళి ఎవరూ నడవని చోట పడేసేయండి. నెల ప్రారంభమయ్యే రోజు ఈ పరిహారం చేస్తే నెలంతా మీకు ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటాయండి. నెలంతా మీకు కలిసి వస్తుంది, ధనం వరదలాగా వస్తుంది, సమస్త దరిద్రాలు పోతాయి. కనుక మీరు కూడా మే 1వ తేదీన ఈ చిన్న పరిహారం చేసి నెలవంతా శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు బుధవారం రోజు ఈ ఒక్క పదార్థం తినండి. మీ జాతకం మారిపోతుంది. పట్టిన దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు. అంతేకాదండి, మీరు చేసే పనుల్లోంచి మంచి ఫలితం లభిస్తుంది. ప్రతి పనిలో అద్భుత ఫలితాలు వస్తాయి. మరి రేపు బుధవారం రోజు ఏం తింటే జాతకం మారిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం రోజున ఈ పదార్థాన్ని గణపతి పటం ముందు నైవేద్యంగా పెట్టి అనంతరం ఆ పదార్థాన్ని తిన్నట్లయితే జీవితం మారిపోతుంది. ప్రతి మనిషి జీవితంలో జాతకంలో గృహస్థితి మార్పులు అనేవి ఉంటూ ఉంటాయి. ఆ గృహస్థితిలో మంచి స్థితిలో ఉంటే జీవితం సజావుగా మారిపోతుంది. గృహస్థితులు బాగోలేకపోతే జీవితంలోని స్థితిగతులు కూడా బాగోవు, సమస్యలు ఎదురవుతాయి. అయితే రేపు వచ్చే బుధవారం వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఎందుకే విఘ్నేశ్వరుని, మరకత విఘ్నేశ్వరుని పూజిస్తే చాలా మంచిదండి. మరకత విఘ్నేశ్వరుని పూజిస్తే మనకి బుధవారం పూట చాలా చాలా మంచిదండి. అందులోనూ సంకష్టహర చతుర్థులు కలిసి వచ్చినప్పుడు చేస్తే ఇంకా ఇంకా విశేషం కలుగుతుంది. బట్ ఏంటంటే మనకి బుధవారం విఘ్నేశ్వరునికి ప్రీతి కాబట్టి బుధవారం రోజున మరకత మనలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుని పూజిస్తే చాలా మంచిదండి. తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకోండి. ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి విగ్రహాన్ని తెచ్చి పెట్టుకుని పూజ చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి జీవితంలో ఉండే విఘ్నాలన్నీ తొలగిపోతాయి. విఘ్నేశ్వర అనుగ్రహం కలుగుతుంది. మరకత గణపతి దొరకపోతే శ్వేత గణపతి అండి, దీన్ని తెచ్చిపెట్టుకున్న అంటే తెల్ల జిల్లేడు వేరుతో తెచ్చుకున్న గణపతిని కూడా పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. బుధవారం రోజు గణపతికి గరిక పూజ చేస్తే మంచిదండి. ముఖ్యంగా ఈరోజు ఆడవారు పెసరపప్పుతో ఏదైనా ఒక పదార్థాన్ని పెసరపప్పు పాయసం చేసి పూజల్లో నైవేద్యంగా పెట్టండి. ఈ నైవేద్యాన్ని కుటుంబం అంతా కూడా ప్రసాదంగా స్వీకరించారు అంటే మీ ఇంట్లో దేనికి లోటు రాదు, ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, చక్కని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శ్రావణ మాసంలో బుధవారం రోజు గణపతికి అభిషేకం చేస్తే చాలా, విఘ్నేశ్వరునికి చేస్తే చాలా మంచిదండి. విఘ్నేశ్వరునికి పాలతో అభిషేకం చేయండి, సర్వ సంపదలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు కూడా బాగా తగ్గిపోతాయి. ఏ పనైనా విఘ్నాలు లేకుండా జరగాలంటే మంచిగా విఘ్నేశ్వరునికి పంచదార కలిపిన నీటితో అభిషేకం చేయండి. సకాలంలో మీ పనులు పూర్తవుతాయి. అలాగే విఘ్నేశ్వరుని మంచిగా పూజ చేయండి. మీకున్న డబ్బును కానీ బంగారం కానీ మంచిగా లభించాలి అంటే అటు అన్ని గుజ్జుతో చేయండి. ఇలా శ్రావణ బుధవారం రోజున ఈ విధంగా బుధవారం పూట్ల కనుక విఘ్నేశ్వరుని ఇలా చేసినట్లయితే చాలా మంచిది. లేదా దేవాలయంలో అభిషేకం చేసుకోండి. అభిషేకం చేయలేని వారు స్వామిని పూజ చేసి పెసరపప్పు పాయసాన్ని నివేదించండి. చాలా మంచిది. చక్కని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇలా స్వామివారికి నివేదించిన పదార్థాలు వలన విఘ్నేశ్వరునికి చాలా అనుగ్రహం కలుగుతుందండి. ఈరోజు ఆకుపచ్చని రంగులో ఉన్నటువంటి ఆకుకూరగాయలను వాటిని దానం చేస్తే మంచిదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.